ఉన్న వాళ్ళందరూ రండి ఆహారం పంపిద్దామంటే ఎట్లుంటది?
హ్మ్.
పడవలు ఎన్ని రావాలి?
హ్మ్.
శనివారం సాయంత్రం అనగా అయినప్పుడు ఆదివారం మధ్యాహ్నానికల్లా ఓ 100 పడవలు దిగాలి ఇక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
స్పీడ్ బోట్లను దించాలి. స్పీడ్ బోట్లు ఎక్కడ వచ్చినాయి అని నాటు పడవలకి ఇంజిన్ వేసి తీసుకెళ్లారు.
హ్మ్. హ్మ్.
ఆ పడవల వాళ్ళు వాళ్ళకేం చెప్పలేదట, డబ్బులు చేతికి ముందేమి ఇవ్వలేదట.
హ్మ్. హ్మ్. హ్మ్.
చివరికి జనాల దగ్గర వసూలు చేసుకున్నాను, నేను తీసుకురావాలంటే ఎట్లాగా నేను అదేది బుల్డోజర్లుగా, ఇదే దాని పేరు ఏంటిది, ప్రొక్లైనర్లుగా, జేసీబీలు అయితే కాస్త లోపలికి వెళ్ళగలిగారు.
హ్మ్. హ్మ్. జేసీబీలు. హ్మ్. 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 అవును. ఎళ్తాయి. ఎళ్తాయి. పెద్ద చక్రాలుంటాయి.
మొత్తం 3 ట్రాక్టర్లు ఒక హైడ్రాతో ట్రై చేశా లోపలికి, వర్కౌట్ కాల.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ దాకా వెళ్తున్నాయి, పోలీస్ స్టేషన్ దాకా వెనక్కి వచ్చేసే పని.
హ్మ్. హ్మ్.
వాటర్ ఫ్లో ఆ రేంజ్లో ఉంది.
అవును. తేలిపోతాయి బళ్ళు. హ్మ్.
అప్పుడు ఏం కావాలి, స్పీడ్ బోట్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఇది తెలియకుండా మాట్లాడాను నేను, ఎందుకంటే పోలవరం వరదలో చూసా నేను, ఇదివరకు ఇదే కృష్ణ వరదలో చూసా, పెద్ద పెద్ద బోట్లు తిరిగిన వాళ్ళమే.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అలాంటి వాటిని కంట్రోల్ చేయాలంటే ఆ బోట్లు కావాలి, తెప్పించేవాళ్ళు లేరు.
హ్మ్.
ఆహారం రెడీలో ఉండాలి. ఫస్టే అన్నము పులిహారలు ఇవి ఉండవు, రొట్టెలు, పాల ప్యాకెట్లు, బిస్కెట్లు ఏవి దొరికితే అవి పట్టుకొచ్చేయాలి.
హ్మ్. అవును. ఏదో ఒకటి బిస్కెట్లు ఏయోటి. అవును. హ్మ్. హ్మ్.
ఇదంతా సేకరించుకురావాలి రెవెన్యూ డిపార్ట్మెంట్.
హ్మ్.
ఆడి చేతికి డబ్బులు ఇవ్వాలి. క్రైసిస్ మేనేజ్మెంట్ దగ్గర డబ్బులు తగలన్నాయి, అక్కడ ఎస్డిఆర్ఎఫ్ దగ్గర డబ్బులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ మనకి కేంద్ర ప్రభుత్వ విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి డబ్బులు ఉన్నాయి, రాష్ట్ర ప్రభుత్వ విపత్తుల నిర్వహణ సంస్థ నుంచి ఓ బల్క్ అమౌంట్ ఉంది అక్కడ, వేల కోట్ల రూపాయలు పడి ఉన్నాయి.
హ్మ్.
తీసుకెళ్ళడం అవి బట్టరా, పాలు బట్టరా, మంచినీళ్ళు బట్టరా, బాటిల్ బట్టరా, ప్యాకెట్లు బట్టరా అంటే అన్ని ప్లాంట్ల
హ్మ్.